నేడు స్థానిక జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో క్రియాశీలక సభ్యత్వ కిట్లు పంపిణీ కార్యక్రమం భారీ ఎత్తున నిర్వహించారు. కార్యక్రమంలో జనసేన పార్టీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నూనె మల్లికార్జున యాదవ్, rural Janasena party incharge Chandrasekhar Reddy, city incharge Gunukula Kishore, officer incharge Zameer, పలువురు వీర మహిళలు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయక నాయకత్వం, డిప్యూటీ సీఎం నాయకత్వం, డిప్యూటీ సీఎం పవన్ డిప్యూటీ సీఎం నాయకత్వం, డిప్యూటీ సీఎం నాయకత్వం, వేములపాటి అజయ్ కుమార్ అజయ్ కుమార్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
రెండు ముప్పై రెండు వేల మందికి సభ్యత్వాల కిట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అది నూనె మల్లి గారి సమక్షంలో, వీర మహిళల సమక్షంలో, ప్రతి ఒక్కరి సమక్షంలో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేసినందుకు పేరు పేరు జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.
లోనే ఎవరు చేయని విధంగా ఒక రాజకీయ పార్టీ పెట్టి ఆ రాజకీయ పార్టీలో సొంత నిధులతో ప్రజలకి వినియోగించడం అనేది చారిత్రాత్మకం. ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ముఖ్యంగా కూడా కార్యకర్తలే దేవుళ్ళుగా భావించే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలో కార్యకర్తల కోసం ఒక నిధిని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ ఇన్సూరెన్స్ పాలసీలో ఐదు లక్షల రూపాయల బీమా ప్రతి కార్యకర్తకు చెందేటట్టుగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కూడా కార్యకర్తలకే కాదు, కార్యకర్తల కుటుంబ సభ్యులు కూడా క్షేమంగా ఉండాలనే ధ్యేయంతో ముందు ఆలోచనతో ఈ విధంగా చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. అదేవిధంగా కూడా ఆయన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో గుర్తొచ్చేటట్టు జన సైనికులు, వీర మహిళలు చేయాలన్న బాధ్యత కూడా మనందరి మీద ఉంది.
ధర్మాన్ని కాపాడుతాడు. ధర్మమే ఆయన్ని ఈరోజు కాపాడుతుంది. ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా నభూతో నభూతున్నట్టు చేయడం, అది మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ధైర్యం, మాకిచ్చిన సాహసాలని అందరికీ కూడా ఉపయోగించేటట్టు ప్రతి కార్యకర్తకి ఎలాంటి సమస్య వచ్చినా కానీ ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు అందుబాటులో ఉంటాం. ఇక్కడ కార్యకర్తలే కాదు, ఎవరికైనా కానీ ఏదైనా సమస్య వస్తే కూడా ధర్మమైన సమస్యని ఇక్కడ జనవాణి కార్యక్రమం జరుగుతుంది. జనవాణి కార్యక్రమంలో బుధవారం, శనివారం జిల్లా ఆఫీసులో జరుగుతుంది. మా జనసేన పార్టీకే కాదు, ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీలు వాళ్ళకి ధర్మంగా ఉండేదాన్ని ఏదైనా కానీ ఇతర వ్యక్తులు వచ్చి అధర్మ పరిపాలన చేస్తుంటే వాళ్ళని ఖండించేదానికి ముందుగా ఉంటాం. ముఖ్యంగా కూడా ఎందుకని చెప్తున్నామంటే ఈరోజు ధర్మ పరిపాలన చేయాలన్నా కానీ అధర్మం చేయాల్సిన రోజులు వచ్చేసినాయి. అది పరిస్థితి. ఊళ్ళో ఆస్తులు ఆక్రమించడం, నాదంటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అందువల్లే మా ముఖ్య మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమం పెట్టాడు. ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేస్తున్నాడు. అలాంటి నాయకుడి దగ్గర, నీతి నిజాయితీ గల నాయకుడి దగ్గర పనిచేయడమే మహాభాగ్యంగా భావిస్తున్నాం. మా నాయకుడు ఏ పని చెప్పినా దానికి ధర్మంగా మేము పోరాడేదానికి సంసిద్ధంగా ఉంటాం. జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన.
ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున నెల్లూరు జిల్లాలో క్రియాశీల సభ్యత్వాలలో ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి కాను ఈ యొక్క క్రియాశీల సభ్యత్వాలు ఇక్కడ రావడం జరిగింది. వాటి డిస్ట్రిబ్యూషన్లో భాగంగా ఈరోజు నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ నుంచి ఈ యొక్క కిట్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను తొమ్మిది వేల చిలుకు ఉన్నటువంటి ఈ సభ్యత్వాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి దాదాపు నాలుగు రెట్లు పెరిగి ముప్పై ఎనిమిది వేలు పైచిలుకు నెల్లూరు జిల్లాలో క్రియాశీలక సభ్యత్వాలు చేయడం జరిగింది. ఇది మన పార్టీ పర్యవేక్షకులు, జిల్లా పర్యవేక్షకులు శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి ప్రోత్సాహం, వారు ఇచ్చినటువంటి సలహాలు, వీటన్నిటిని బేస్ చేసుకునే ముప్పై ఎనిమిది వేల పైచిలకు ఈ యొక్క సభ్యత్వాలు నమోదు చేయడం జరిగింది. ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకు గాను ఆరు లక్షల చిల్లర ఉన్నటువంటి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఈ సభ్యత్వాలు ఈరోజు దాదాపు పదిహేను లక్షలకు పైచిలకు సభ్యత్వాలను రాష్ట్రంలో నమోదు చేయడం జరిగింది. ఇది ప్రజలకు జనసేన పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకం. ఈ సంఖ్యలు చెప్పడానికి గల కారణం ఎంత ఫాస్ట్గా జనసేన పార్టీ అనేది జనాల్లోకి వెళ్తుంది, ఎంత త్వరగా జనసేన పార్టీ అనేది అందరూ అభిమానిస్తున్నారు అనే దాని గురించి చెప్పడానికి జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ జరగడానికి ముఖ్య కారకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు మరియు గునుకుల కిషోర్ గారు మరియు జమీర్ బాయ్ గారు, వీళ్ళందరూ కూడా సమిష్టిగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలి అని చెప్పేసి వేములపూడి అజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క వీర మహిళకును, జన సైనికులకును, జనసేన నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన.